ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో ఫిబ్రవరి నెలలో ఒక తేదీలో కొన్ని ఆర్జిత సేవలను టీటీడీ వారు రద్దు చేస్తున్నారండి. వాటి గురించి, అలాగే తిరుమలలో రథసప్తమి రోజు వేడుకలకి సంబంధించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారంను, ఇంకా ప్రస్తుత దర్శనం వివరాలు, తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ నైనా కూడా ఇన్స్టెంట్ గా మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రథసప్తమి వేడుకలకి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన ఆ అప్డేట్ ని ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తానండి. ఫిబ్రవరి పదహారున తిరుమలలో రథసప్తమి. ఒకే రోజు ఏడు వాహనాలపై భక్తులను కటాక్షించనున్న శ్రీ మలయప్ప స్వామివారు. సూర్య జయంతి సందర్భంగా ఫిబ్రవరి పదహారవ తేదీన తిరుమలలో రథసప్తమి పర్వదినం జరగనుంది. ఈ సందర్భంగా ఏడు వాహనాలపై స్వామివారు ఆలయ మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. పవిత్రమైన మాఘ మాసంలో శుక్లపక్ష సప్తమి తిథిని రథసప్తమి లేదా మాఘ సప్తమి అని పిలుస్తారు. ఈ పరమ పవిత్రమైన రోజున శ్రీ సూర్యదేవుడు జన్మించాడని, ప్రపంచం మొత్తానికి జ్ఞానం ప్రసాదించాడని వేదాల ద్వారా తెలుస్తుంది. రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని భారీ సంఖ్యలో తిరుమలకు విచ్చేసే భక్తుల కోసం టీటీడీ విస్తృతమైన ఏర్పాట్లు చేస్తుంది. రథసప్తమిని మినీ బ్రహ్మోత్సవాలు అని కూడా అంటారు. రథసప్తమి రోజు వాహన సేవల వివరాలు: తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు సూర్యోదయం, ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకు సూర్యప్రభ వాహన సేవ, అలాగే ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు చినశేష వాహన సేవ, ఇంకా ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు గరుడ వాహన సేవ, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు హనుమంత వాహన సేవ, అలాగే మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు చక్రస్నానం, ఇంకా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు సర్వభూపాల వాహనం, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహనం. ఆర్జిత సేవలు రద్దు. ఈ పర్వదినం కారణంగా ఆలయంలో నిర్వహించే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. కాగా సుప్రభాతం, తోమాల అర్చన ఏకాంతంగా నిర్వహిస్తారు. ఇదండి ఫిబ్రవరి పదహారవ తేదీ రథసప్తమిని పురస్కరించుకొని శ్రీ మలయప్ప స్వామి వారు ఏడు వాహనాలపై తిరుమాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఏ ఏ వాహన సేవ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు నిర్వహిస్తారు అనేది మనకి అప్డేట్ లో టీటీడీ వారు ఇవ్వడం జరిగింది. అలాగే రథసప్తమి పర్వదినం సందర్భంగా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని ఫిబ్రవరి పదహారవ తేదీకి టిటిడి వారు రద్దు చేయడం జరిగింది. అలాగే సుప్రభాతం, తోమాల అర్చన ఈ మూడు రకాల మొదటి గడప ఆర్జిత సేవల్ని ఫిబ్రవరి పదహారవ తేదీ ఏకాంతంగా నిర్వహిస్తారండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జనవరి ముప్పయో తారీఖు మంగళవారం రోజున అరవై ఒక్క వేల నూట ముప్పై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా పంతొమ్మిది వేల నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ప్రస్తుతం ఈ రోజు అయితే తిరుమల కొండపై భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని రెండు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, ఇంకా నడక మార్గ దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా యూజర్ గారు, madam May month three hundred rupees tickets ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని అడుగుతున్నారు. మే నెలకి సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని నెక్స్ట్ మంత్ లో అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున రిలీజ్ చేసే అవకాశం ఉంది. మే నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ అంటే లక్కీడిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, అంగ ప్రదక్షిణం, సీనియర్ సిటిజన్ దర్శనం tickets, three hundred rupees tickets, Tirumala Tirupati accommodation ఇలా అన్ని టికెట్స్ ని కూడా ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుంచి వన్ బై వన్ టీటీడీ వాళ్ళు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్స్ రిలీజ్ కి సంబంధించి టీటీడీ నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా ముందుగా మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ అనిల్ రాజు గారు, Tirupati to Tirumala bus price ఎంత, how many days we can use, one time up and down or one day validity అని అడుగుతున్నారు. Tirupati to Tirumala, Tirumala to Tirupati R T C bus అంటే నార్మల్ ఆర్టీసీ బస్సులో ఒక్క పర్సన్కి టికెట్ ప్రైస్ అనేది తొంభై రూపాయలు ఉంటుంది. అదే ఎలక్ట్రికల్ ఏసీ బస్సులో కన్నా అయితే ఒక్క పర్సన్కి టికెట్ ప్రైస్ అనేది నూట పది రూపాయలు ఉంటుందండి.
నార్మల్ ఆర్టీసీ బస్సులో అప్ అండ్ డౌన్ టికెట్ కన్నా తీసుకుంటే ఒక్క పర్సన్కి టికెట్ ప్రైస్ అనేది నూట అరవై రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ త్రీ డేస్ వ్యాలిడిటీ ఉంటుందండి. అలాగే నెక్స్ట్ ఏజెంట్ వండర్ గారు, మేడం తిరుపతిలో త్రీ ప్లేస్లో టోకెన్స్ ఇస్తున్నారు అన్నారు, ఎక్కడెక్కడ ఎన్ని టికెట్స్ ఇస్తారో తెలుపగలరు అని అడుగుతున్నారు. తిరుపతిలో త్రీ ప్లేసెస్లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్ అనేవి ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఒక్కొక్క ప్లేస్లో ఇన్ని టోకెన్స్ ఇస్తారు అని లిమిట్ లేదండి. ఈ త్రీ ప్లేసెస్లో కలిపి ప్రతిరోజు కూడా ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. అలాగే నెక్స్ట్ యూజర్ గారు, madam three hundred rupees tickets ఆఫ్లైన్లో ఉంటాయని అడుగుతున్నారు. ఆఫ్లైన్లో ఎక్కడా కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అనేవి అవైలబుల్లో లేవండి. Three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, అంగప్రదక్షిణం టికెట్స్, సీనియర్ సిటిజన్స్ దర్శనం టికెట్స్, ఇప్పుడు నేను చెప్పిన ఈ టికెట్స్ ఏవి కూడా ఆఫ్లైన్లో ఎక్కడా కూడా అవైలబుల్లో లేవండి. కేవలం ఈ టికెట్స్ని ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో కూడా ఆల్రెడీ ఏప్రిల్ నెల వరకు కంప్లీట్గా బుక్ అయిపోయినాయి. అలాగే నెక్స్ట్ సునీత గారు, madam March or April three hundred rupees tickets అవైలబుల్గా ఉన్నాయా అని అడుగుతున్నారు. టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో ఆల్రెడీ ఏప్రిల్ నెల వరకు అన్ని టికెట్స్ని రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటే మార్చ్ ఆర్ ఏప్రిల్ నెలకి మీరు బుక్ చేసుకోవడానికి మీకున్నటువంటి మార్గం ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఒకసారి మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి ఈ టికెట్స్ అందుబాటులో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని ఆ టికెట్స్ని మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ప్రేమ్ కుమార్ గారు, అక్క ఒకసారి కళ్యాణోత్సవం టికెట్ ఎలా బుక్ చేసుకోవాలో ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారు. కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఆల్రెడీ డెమో వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానన్న ఆ వీడియో యొక్క లింకు మీ కామెంట్కి రిప్లైగా ఇస్తున్నారు. ఒకసారి ఆ వీడియోని కూడా చూడగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను, ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.